Welcome to Pura Local News. Karimnagar జిల్లా గన్నేరువరం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముసుకు ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు గన్నేరువరం మండలంలోని గుండ్లపల్లి, గునుకుల కొండాపూర్, చీమలకుంటపల్లె, పీచుపల్లి గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేపట్టినట్లు తెలియజేశారు. మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆదేశాలతో నేడు మండలంలోని పలు గ్రామాలలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను చేపట్టినట్లు మండల అధ్యక్షుడు ఉపేందర్ రెడ్డి తెలిపారు. ముందుగా కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించి ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో మండలంలోని నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పట్ల ఏఐసిసి ప్రజల్లోకి వెళ్ళాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో మహాత్మా గాంధీ కానీ, అంబేద్కర్ గారిని కానీ, రాజ్యాంగాన్ని కానీ అవమానిస్తూ అవమానీయ పాలన కొనసాగిస్తున్న భారతీయ జనతా పార్టీ వైఖరిని ప్రజల్లో ఎండగడుతూ క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు భారతీయ జనతా పార్టీ దౌర్జన్యాలను, భారతీయ జనతా పార్టీ అక్రమాలను, అరాచకాలను ఎండగట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇట్టి విషయాలను ప్రతి గడప గడపకు తీసుకెళ్లాలన్న ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈ చీమలకుంటపల్లి గ్రామానికి రావడం జరుగుతుంది. దయచేసి మన నెక్స్ట్ పాదయాత్ర పీస్పల్లి గ్రామంలో ఉంటుంది కాబట్టి కుటుంబ సభ్యులంతా పీస్పల్లి గ్రామానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సీనియర్ నాయకులు మన్మోహన్ రావు గారికి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు జై బాపు, జై భీము, జై సంవిధాన్ కార్యక్రమాన్ని గుండ్లపల్లి కాడ స్టార్ట్ చేసుకొని మన ఏఐసిసి నాయకులు రాహుల్ గాంధీ గారు పిలుపు మేరకు ఒక సంవత్సరం పాటు ప్రతి గ్రామ గ్రామానికి, వాడ వాడకు, విలేజ్ విలేజ్కి జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి గుండ్లపల్లి కాడ స్టార్ట్ చేసుకొని, కొండపురంలో కాడ స్టార్ట్ చేసుకొని, ఈరోజు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి రాజ్యాంగ.